అందం, అభినయం, మాట్లాడే విధానం ఎవరికైనా ఉందా అంటే టక్కున గుర్తొచ్చే పేరు బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న Tanuja అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కొంతమంది బిగ్ బాస్ చూస్తున్నారు అంటే కేవలం Tanuja వల్లే అని కూడా చెప్పొచ్చు. Tanuja డ్రెస్ సెన్స్ కానీ, Tanuja మాట్లాడే విధానం కానీ సూపర్ అంటూ కమెంట్స్ వినిపిస్తున్నాయి. అంతేకాదు, Tanuja నడిచే నడవడికకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారనే చెప్పుకోవచ్చు. ఇక అసలు విషయానికి వస్తే Bharani గారి పట్ల ఆమెపై ఉన్న గౌరవాన్ని మరొకసారి బయటపెట్టింది. ప్రస్తుతం లైవ్లో చోటు చేసుకుంది ఈ సంఘటన. Bharani గారు భోజనం చేసి తన ప్లేట్ని కడుక్కోవడానికి సింక్ దగ్గరికి వచ్చారు. ఈలోగా అక్కడే ఉన్న Tanuja ప్లేట్ లాక్కుంది. ఇక Bharani గారు ప్లేట్ ఇవ్వను అంటే, అదేంటి నాన్న ప్లేట్ ఇలా ఇవ్వు నేను కడిగి పెడతాను అంటే, వద్దు నాన్న నీకెందుకు అంత ప్రాబ్లం నేను కడుక్కుంటాను కదా అంటే, తండ్రి ప్లేటు కూతురు కడగొచ్చు, కూతురి ప్లేటు తండ్రి కడగకూడదు, ఈ మాత్రం తెలియదా మీకు, ఈ మాత్రం తెలియకుండానే మీరు పెద్ద ఆర్టిస్ట్ అయిపోయారా అని అనగానే Bharani అక్కడి నుంచి ముసిముసి నవ్వులు నవ్వుతూ వెళ్ళిపోయాడు. అయితే Bharani ప్లేట్ తోమి చక్కగా కడిగి పెడుతుంది Tanuja. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కామన్ మ్యాన్స్గా ఎంట్రీ ఇచ్చిన కామనర్స్ ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారో మనందరికీ తెలిసిందే. పైగా శ్రీజ గిన్నెలు తోమే విధానం కూడా వేరే లెవెల్ అని చెప్పొచ్చు. అలాంటిది ఒక సెలబ్రిటీ స్టేటస్ నుంచి వచ్చిన అమ్మాయి తనతో పార్టిసిపేట్ చేసే వ్యక్తికి, అందులోనూ నానా అంటూ మనస్ఫూర్తిగా పిలిచిన పర్సన్కి మాట్లాడే విధానం వరకు ఓకే, కానీ తను తిన్న కంచాన్ని కూడా ఎంగిలి ప్లేట్ని ఎవరు కడిగారండి? ఈ సీజనే కాదు, గత సీజన్స్ అన్నీ చూసుకుంటే కూడా Tanuja లాంటి అమ్మాయి ఎవరు ఉండరనే చెప్పాలి. ఇక Tanuja చేసిన పనికి మీరేమంటారో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.